Operation సింధూర్లో భాగంగా పాకిస్తాన్లో జరుగుతున్న యుద్ధంలో గోరంట్ల మండలం కల్లితాండ గ్రామానికి చెందిన వీర జవాన్ మురళీ నాయక్ వీరమరణం పొందడంపై రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ విచారం వ్యక్తం చేశారు. బాధిత కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉంటుందని స్పష్టం చేశారు. గోరంట్ల మండల కేంద్రంలో మురళీ నాయక్ విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయనున్నట్లు మంత్రి తెలిపారు. పాకిస్తాన్తో జరుగుతున్న యుద్ధంలో గోరంట్ల మండలం కల్లితాండ గ్రామానికి చెందిన వీర జవాన్ మురళీ నాయక్ వీరమరణం పొందారు. విషయం తెలుసుకున్న వెంటనే కల్లితండ గ్రామానికి వెళ్లి మురళీ నాయక్ తల్లిదండ్రులను మంత్రి శుక్రవారం పరామర్శించారు. కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న మురళీ నాయక్ తల్లిదండ్రులు శ్రీరాములు నాయక్, జ్యోతిబాయిని చూసి మంత్రి భావోద్వేగానికి గురై కంటితడి పెట్టారు. తేరుకున్నాక మురళీ నాయక్ తల్లిదండ్రులను ఓదార్చారు. ప్రభుత్వంతో పాటు దేశమంతా అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. అనంతరం నిర్వహించిన విలేకరుల సమావేశంలో మంత్రి సవిత మాట్లాడారు. తమ ఏకైక బిడ్డ యుద్ధంలో వీరమరణం చెందడంతో మురళీ నాయక్ తల్లిదండ్రులు శ్రీరాములు నాయక్, జ్యోతిబాయి కడుపు కోత వర్ణాతీతం అన్నారు. దేశం కోసం ప్రాణాలు అర్పించిన మురళీ నాయక్ను సూర్యచంద్రులు ఉన్నంత వరకు గుర్తుంచుకుంటామన్నారు. మురళి ప్రాణత్యాగం వృధా కానివ్వబోమని, శత్రువును చిత్తుగా ఓడించిన తీరుతామని తెలిపారు. పాకిస్తాన్ జరుగుతున్న ధర్మ యుద్ధంలో కేంద్ర ప్రభుత్వానికి, సైనికులకు రాజకీయాలకు అతీతంగా అండగా ఉండాలని మంత్రి సవిత పిలుపునిచ్చారు.
ఇక్కడే అబ్బాయి.
ధైర్యంగా.
ఉన్న ముఖ్య ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు.
హలో సార్,
ఆ, నమస్కారం అమ్మా.
నమస్కారం సార్.
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండమ్మా. దేశం కోసం త్యాగం చేశాడు, ధైర్యంగా ఉండు.
కదిలించొద్దు.
ఏం చే ధైర్యం ఉంటుంది స్వామి, ఉండేది ఒక కొడుకు వెళ్ళిపోయా స్వామి, ఏం చేస్తూ
మేమందరం ఉన్నామమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు. నీ కుటుంబాన్ని ఆదుకుంటాం, అన్ని విధాలు చూసుకుంటాం. ఆ త్యాగం ఊరికే పోదు, దేశం కోసం చేశాడు, ధైర్యంగా ఉంటాం.
ఏం ధైర్యంగా ఉంటుంది స్వామి.
సార్ చెప్పాను సార్, అన్ని విధాలుగా ఉంటామని చెప్పాను సార్.
ఉంటామా, మేము అండగా ఉంటామమ్మా, నువ్వు ధైర్యంగా ఉంటామమ్మా.
ఓకే సార్, ఓకే సార్. వాళ్ళ ఫాదర్ మాట్లాడతారు సార్.
ఆత్మీయులు అయిపోయాడు.
వాళ్ళ ఫాదర్ మాట్లాడతారు.
సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
నమస్తే, thanks sir.
సరే అండి, సరే ఎన్ని ఉన్నాయి
మీరు కాల్ చేసి మీరు సార్
మీకు? బాబు చనిపోయాడు అది కాబట్టి మీకు ఆ బాధ ఉంటుంది, కానీ దేశం కోసం చనిపోయాడు.
దే దేశం కో దేశం కోసం చనిపోయాడు సార్.
మేమందరం అండగా ఉంటాం, మీరు ధైర్యంగా ఉంటాం.
కానీ మేము అనాథలు అయిపోతాం సార్. ఉండే నాకు కూడా ఒకే కూడా సార్. ఇద్దరు ముగ్గురు ఉంటేనే బాధపడిన సార్. ఏం చేయాల?
ధైర్యంగా ఉండు, ధైర్యం. మేమందరం ఉన్నాం కదా, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. మేమందరం ఉన్నాం,
సరే సార్, సరే సరే సార్.
మేమందరం ఉంటాం, ధైర్యంగా ఉండండి.
సార్.
ఓసారి కొన్ని కొన్ని జరగాల్సిన సంఘటనలు జరుగుతాయి, జరిగినప్పుడు మనందరం.